Hello friends, welcome to my channel. Jagdeep Dhankhar రాజీనామా తర్వాత ఉపరాష్ట్రపతి ఎవరైతారన్న చర్చ జరుగుతున్న టైంలో రకరకాల పేర్లు తెర మీదకి వచ్చాయి. ప్రధానంగా బీహార్ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా పంపించేసి రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ గెలిస్తే బీజేపీ ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఆలోచన బీజేపీ పెద్దల్లో ఉండే. కానీ బీజేపీ ఈ విషయంలో ఆచితూచి అడిగేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకనంటే గతంలో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మొన్న ఒరిస్సా ముఖ్యమంత్రుల విషయంలో కూడా ఎవరు ఊహించని పేర్లు తెర మీదకి వచ్చాయి. ఆ తర్వాత అందరూ ఆశ్చర్యపోవడం వంతైంది. ఈ నేపథ్యంలోనే ఉపరాష్ట్రపతి పదవికి జేపీ నడ్డా పేరు, శివరాజ్ సింగ్, రాజ్నాథ్ సింగ్ ఇలా పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎందుకనంటే నడ్డా సార్వత్రిక ఎన్నికల ముందే వైదొలుగుతారు అని అనుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ నడిపేయడానికి సీనియర్ నేత కాబట్టి ఆయనను కొనసాగించారు. త్వరలోనే బీజేపీ కొత్త నాయకుడిని, జాతీయ అధ్యక్షుని ఎన్నుకోబోతున్నారన్న టైంలో జేపీ నడ్డా లేదా రాజ్నాథ్ సింగ్, శివరాజ్ సింగ్ ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు ఉపరాష్ట్రపతి కాబోతున్నారనే సమాచారం అందుతున్నది. చూడాలి అంటే బీజేపీ అధిష్టానం ఆలోచన ఎలా ఉంటుందనేది. మొత్తానికైతే ఈ రేస్ నుంచి నితీష్ కుమారు అలాగే శశి శశిథరూర్ ఔట్ అయినట్టు కనిపిస్తున్నది. Thank you, thanks for watching this video.